जनाब NMD Farooq साहब से गुजारिश करता हूं कि वो आएँ और अपनी तकरीर पेश करें। सलीक़े से फ़िज़ाओं में खुशबू घोलने वाले अभी चंद लोग बाकी हैं उर्दू बोलने वाले। जनाब NMD Farooq साहब से गुजारिश करता हूं कि आप लोगों से मुखातिब हों।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मुअज़्ज़िज़ हज़रात, मैं तकरीर तेलुगु में करता हूँ, माफ़ी चाहता हूँ आप लोगों से। आज बहुत बहुत खुशी है मेरे को, क्योंकि हमारे हर दिल अजीज़, हमारे रहनुमा, हमारे कायदीन, हमारे वज़ीर आला श्री नारा chandrababu naidu साहब यहाँ आना। पहले हम समझे दोपहर में रखे थे, साहब ने फ़ोन करके फारूक मैं शाम में आता, तुम शाम में रख लो बोले। मैं बहुत तहे दिल से उनका शुक्रिया अदा करता हूँ। और आज इस जलसा किस लिए कर रहे हैं हम लोग? मौलाना आज़ाद, अबू मौलाना आज़ाद, अबू कलाम मौलाना आज़ाद, वो अगर अब्दुल कलाम अलग साहब, वो अब्दुल कलाम साहब को उन्होंने क्या बने, उन्होंने राष्ट्रपति बने। ఆయన రాష్ట్రపతి ఎవరు చేసినారు? chandrababu naidu గారు చేసినారు. నాకు బాగా తెలుసు, నన్నే అడిగారు క్యాబినెట్లో, ఫరూక్ అబ్దుల్ కలాం గారిని ముఖ్యమంత్రి చేస్తే ఎట్లా ఉంటుంది. మంచి ఆలోచన సార్. ఉండను పో, గొంతు బాలేదు. అంటే అప్పుడు అటువంటి మహానుభావుని, అటువంటి సైంటిస్ట్ను ఆ రోజు ఒక ప్రెసిడెంట్గా, దేశ అధ్యక్షుడిగా చేయడంలో వారు కీలక పాత్ర వహించి వాజ్పేయి గారు చెప్పి ఈ పరిస్థితులు దేశంలో ఆయన ఉంటే బాగుంటుందని చెప్పి చెప్పిన మహా వ్యక్తి శ్రీ నారా chandrababu naidu గారు. సరే, అబ్దుల్ కలాం గారి జీవితాన్ని గురించి, చరిత్రను గురించి చాలామంది చెప్పారు. వారు ఎక్కువగా చదువు మీద ఇందాక చెప్పాడు, ఫోకస్ చేశాడు ఆయన. మత సామరస్యం ఉండాలా, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తిని జ్ఞాపకార్థం మేము గత సార్ అధికారం ఉన్నప్పుడంతా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. సరే, ఎందుకు చేసుకుంటున్నాం కార్యక్రమం? ఆయన మహానుభావుడు కాబట్టి మంచి పనులు చేసినాడు కాబట్టి మనం ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉండడం. మనం చేసిన కార్యక్రమాలు కూడా చెప్పాలి కదా ఘనంగా. అసలు మనకేమున్నది?
మన రాష్ట్రంలో ఏమైనా ఉన్నదా? తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన స్థితి గతులను ఆలోచించి ఏం చేస్తే బాగుంటుంది, అడిగేవాడు లేడు, చెప్పేవాడు లేడు, మాట్లాడేవాడు లేడు, కాలం గడిచిపోయింది. 40 సంవత్సరాల క్రితం, 42 సంవత్సరాల క్రితం మహానుభావుడు ఎన్టీ రామారావు గారు రావడం, వచ్చిన తర్వాత మన స్థితిగతులు మారడం, ఒక రీజనల్ పార్టీ వచ్చిన తర్వాత మనకు ఈరోజు ఈ కార్యక్రమం చేసే అవకాశం, అదృష్టం దక్కింది. లేకుంటే ఉర్దూ అకాడమీ గురించి ఈరోజు చర్చించుకుంటున్నాం. ఒక షరీఫ్ తెలుసు, మిగతా వాళ్ళకి ఎవరు తెలుసు లేరు. సార్, ఉర్దూ అకాడమీకి 1,00,000 రూపాయలు కూడా లేదా? ఎన్టీ రామారావు గారిని తీర్చిదిద్ది ఉర్దూ భాష మన రాష్ట్ర భాష, మనకు ఎక్కువగా మైనార్టీలు ఉన్నారు, ఉర్దూ భాష మాట్లాడాలి హైదరాబాద్లో అని చెప్పి హైదరాబాద్లో ఆలోచన చేసి మనము ఉర్దూను ఈరోజు ఉర్దూ అకాడమీని ఏర్పాటు చేసి ఆ చదువుకున్న వాళ్ళని సార్ ఖలీల్ రెహమాన్ వాళ్ళని తీసుకొచ్చి వేసి దాన్ని రూపకల్పన చేస్తే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకరు గత పార్టీలు ఉన్నాయి, ఏమైనా చేసినాయా? ఎవడన్నా చేసినాడా? మీరంతా బాగా చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు వచ్చినారు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ ఎవరు ఏర్పాటు చేసినారు? మనకేముందా? రెక్కాడితే కానీ డొక్కాదు. ఏం చేసుకొని బతుకుతున్నాం మనం? పూలు, మామిడి పండ్లు, ఏదో మెకానిక్ పనులు, ఆచి పనులు చేసుకుంటున్నాం. మెజార్టీ వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయాలా, ఆర్థిక పరిపుష్టి పెంచితేనే వాళ్ళు బాగుపడతారు. కాబట్టి వాళ్ళు లోన్లు ఇచ్చి వాళ్ళకు ఆర్థిక పరిపుష్టి పెంచాలని ఆలోచన ఆ రోజు ఎన్టీ రామారావు గారికి, chandrababu naidu గారికి వచ్చింది. మనకు ఎవరికైనా వచ్చింది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది? అదేవిధంగా బాగా జ్ఞాపకం నాకు, షాదీ ముబారక్ కూడా ముఖ్యమంత్రి గారు నన్ను పిలిపించి ఆ జాయిద్ అలీ ఖాన్ ఒక రిపోర్ట్ ఇచ్చినాడు, ఫరూక్ నువ్వు రా అన్నారు. నేను పోయాను. ఆ రిపోర్ట్లో ఏముంది? దాదాపుగా 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు దాటిన ముస్లిం ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావడంలే, పెళ్లి చేసుకునే స్తోమత లేదు, పేదరికం. ఆ పేదరికానికి ఇట్లా ఏం చేయాలా, ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటే వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయని చెప్తే ముఖ్యమంత్రి గారు అప్పుడు దాన్ని ప్రవేశపెడితే ఒక ముస్లింలకే కాకుండా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరికీ ప్రవేశపెట్టారు. మహానుభావుడు ఆయన కాదా? ఎవరిని మనం అనుకోవాలా, ఎవరిని స్మరించుకోవాలా? ఈ లోన్లు ఇచ్చి చదువుకునే పిల్లలు కూడా 1985లో మైనార్టీలకు రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఏర్పాటు చేసాం. ఫస్ట్ మేమే మొదలుపెట్టాం, నిజామాబాద్, గుంటూరు, కర్నూలు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టారు. ఈరోజు ఎన్నైనాయి? కంప్యూటర్ సెంటర్స్ పెట్టారు chandrababu naidu గారు. ఆర్థికంగా మీరు లేరు, టెక్నాలజీలో పైకి పోతూ ఉన్నారు, వీళ్ళ దగ్గర ఆర్థికంగా డబ్బులు లేవు, వీళ్ళకి ముందుకు పోవాలా, వీళ్ళకి తీసుకురావాలా. కాబట్టి సాంకేతిక పరమైన విద్యను ప్రవేశపెట్టాలంటే ఈరోజు అమెరికా కానీ లండన్ కానీ మన పిల్లలు పోయినారంటే దాంతోపాటు న్యాక్ అనేది ఏర్పాటు చేశారు. న్యాక్ ద్వారా ఎన్ని లక్షల మంది పోయినారు మీరు ఒకసారి చూసుకోండి. హైదరాబాద్లో 1998లో వారే ప్రారంభోత్సవం చేశారు న్యాక్ను. ఈరోజు లక్షలాది మంది విదేశాలు ఉన్నారు, ఒకరు కాదు.
నేను కువైట్ పోతే సార్ పంపితే కువైట్ పోతే కువైట్ కడప మా అది వైఎస్ఆర్ సీటు ఉన్నట్టున్నారు మన వాళ్ళంతా, మొత్తం మన వాళ్ళే ఉన్నారు. మరి ఎక్కడి నుంచి ఎక్కడ ఎందుకు పోయినారు? సాంకేతికపరమైన విద్యని ప్రవేశపెడితే అమ్మాయి చెప్పింది మీ వల్ల ఈరోజు చెప్పిందా లేదా? ఎంత ఇచ్చారా? మన పర్సంటేజ్ ఎంత? 7.5% మన ముస్లిం సోదరులు ఈ రాష్ట్రంలో ఉంటే మనం ఎంతమంది 16,000 మంది టీచర్లకు గాను 1,600 మంది 10%, 11, 10.5% అంటే జనాభాను మించి టీచర్లు అయినారు మన పిల్లలు. అందులో 30% ఆడపిల్లలు అయినారు. ఈ అమ్మాయి ఎవరు చేసినారు ఈ కార్యక్రమం? 30% అయినారు. వాస్తవమా కాదా చెప్పాలి మీరు? వాస్తవమే కదా మరి. ఆ అమ్మాయి ఏం చెప్పింది? ఆడబిడ్డ చిన్న పిల్లలు వేసుకుని సార్ దగ్గరకు వచ్చారు. మన సార్ లోకేష్ బాబు గారు సార్ ఏర్పాటు చేస్తే ఏమంటే 8 ఏళ్ళ నుంచి మాకు డిఎస్సీ లేదన్న ఫరూక్ అన్న, ఏం చేయాలా, పెళ్ళిళ్ళు అయిపోయినారు, పిల్లలు పుట్టారు, అయినా కానీ పట్టుదల చదువుకొని మా భర్తల ప్రోత్సాహంతో మీ పిల్లలు తీసుకొచ్చినామంటే ఎంత సంతోషంగా ఉంటుంది. సార్ హృదయం ఎంత, ఆయన ఎంత సంతోషపడింటారు సారు. తన వల్ల మన పర్సంటేజ్ ఎంత, మన పిల్లలు ఇంతమంది వచ్చారంటే ఎవరి వల్ల వచ్చారా? ఎన్ని మంచి పనులు చేశాం. ఒకటే రెండా సరే మౌజన్లు ఇమాములు ఎవరు ప్రవేశపెట్టారా? మీరంతా వచ్చినారు కదా, ఇక్కడ కూర్చొని మీరంతా రాలే, సరే ప్రవేశపెట్టింది. ఎవరికైనా వేరే వాళ్ళకి ఆలోచన వచ్చిందే? ఏమంటే మేము చేసినామని. ఏం చేసినారు మీరు? ఏం చెప్పాలా ప్రజలకు? ఏం చేసినారు? ముస్లిం సోదరులకి ఏం చేసినారు? ముస్లిం కమ్యూనిటీకి ఏం చేసినారు? ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినారు? లోన్లు ఇచ్చినారు. ఉర్దూ అకాడమీ పైకి తీసుకొచ్చాము. 2001లో 1000 మంది టీచర్లు, ఉర్దూ టీచర్లు కావాలంటే 1000 మంది టీచర్లు కూడా ఇచ్చినారు. అదే రోజు ఉర్దూ భాషను కూడా రెండో భాషగా రాష్ట్రంలో ఏర్పాటు చేసినారు. అది మన ఘనత, ఆయన ఘనత, ఒక కమిట్మెంట్. కాబట్టి మనం ఇన్ని పనులు చేసుకుని మనం చెప్పుకోవాలా, ఫలానా ఆయన వచ్చిన తర్వాత మనకి పట్టు పనులు జరిగినాయి, జరిగాయి. షాదీఖానాలు ఎన్నయ్యా? ఎన్ని షాదీఖానా? ఒక షాదీఖానాన్ని ఇచ్చినాడు ఆయన? ఒక పనైనా చేశాడా? దరిద్రుడు. అది కూడా హైదరాబాద్ సొంత జిల్లాలో హజ్ హౌస్ కంప్లీట్ చేయలే ఆయన ముఖ్యమంత్రి అయ్యా. 25 కోట్లు మహానుభావుడు chandrababu naidu గారు ఇస్తే దాన్ని ఇన్కంప్లీట్ చేశాడు. ఎవరి జిల్లా అది? ఎవరి జిల్లా? కడప జిల్లా. ఎవడు ముఖ్యమంత్రి కడపకు? మీరు ప్రశాంతంగా ఇంటారు చెప్పాలా? దానికి ఒక పైసా ఇచ్చినాడేమే. దాదాపుగా 18లో 19లో మేము దాదాపుగా 160 150 కోట్లు ఇస్తే మసీదులు కానీ, షాదీఖానాలు కానీ, ఈద్గాలు కానీ, ఖబర్స్థానాలు కానీ ఇస్తే మొత్తం జీవోలన్నీ క్యాన్సిల్ చేసినాడు.
25% చేసుకున్నారని వాళ్ళు కాదు, 25% చేయని వాళ్ళు కాదు, ఏమి చేసిన వాళ్ళు కూడా ఇవ్వలేదు. మొత్తం నేను కొన్ని కొన్ని షాదీఖానాలకు సార్ 1 కోటి రూపాయలు ఇస్తామంటే మహానుభావుడు సార్ 2 కోట్లు ఇచ్చినారు. సార్ అందరికి అడ్జస్ట్ చేయాలంటే లేదు ఇచ్చేసేయని చెప్పినారు. వాస్తవం కాదు కూర్చున్నారు చెప్పమనండి. ఇక్కడ ఉన్నారు కదా ఆత్మకూరు, మీరు ఇవ్వలేదా? గవర్నమెంట్ స్థలాలు ఇచ్చాయా? మీకు ఇచ్చింది గవర్నమెంట్ స్థలాలు ఇచ్చాం, మొగ్గుబోడు స్థలాలు కూడా వేయాలి. ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఇచ్చి షాదీఖానాలు కట్టించి మీకు ఇవ్వడం జరిగింది. ఎటువంటి షాదీఖానాలు కట్టారు? తమరు క్లుప్తంగా ఆలోచన చేయాలి. ఈ పార్టీ అభివృద్ధి చూసిన తర్వాత మనకి ఎన్నో కార్యక్రమాలు మంచి పనులు చేసింది. మనం chandrababu naidu గారి నాయకత్వంలో చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మళ్ళా డిఎస్సి వస్తుందంటే పిల్లలు ఎంత ఆనందంగా ఉండారు. మళ్ళా డిఎస్సి నేను ప్రవేశపెడతా, బిడ్డలకు అందరికీ ఉద్యోగాలు ఇస్తా, టీచర్లు కావాలి నా పిల్లలంతా చదువుకొని అని చెప్పి ఆ విజన్ ఉండాలి కదా ముఖ్యమంత్రి అయిన వాళ్ళకు. ఏం పని చేయలే. ఆ విజయవాడ ఆ షాదీఖానా సార్ ఇచ్చినారు, ఏది హజోస్ గట్టని 16 కోట్లు ఇన్కంప్లీట్ అయిపోయా. 5 ఏళ్ళు ఏం చేస్తారు? గాడిదలు కాసినాడా? చేయాలి కదా. ఎందుకు ముఖ్యమంత్రి అయింది? ఏమి ఇవ్వలేదు. చర్చకు కావాలంటే సార్ 16 కోట్లు ఇచ్చినారు, 10 కోట్లు కంప్లీట్ పైన ఎక్కువ ఇచ్చినాం, అది ఇన్కంప్లీట్ అయింది. మళ్ళీ నేను క్రిస్టియన్ అని చెప్తుంటాడు ఆయన. పాస్టర్లు కానీ మీ మధులు కానీ ఇమాములు కానీ ఎవరు ఇచ్చారు? మనం ఇచ్చాము, మన ప్రభుత్వం ఇచ్చింది, మహానుభావుడు chandrababu naidu గారు ఇచ్చినారు. అన్నీ మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. కంప్యూటర్ సెంటర్స్ ఏమో ఎన్ని రకాలు చేశాం. ఘర్ ముఖాన దుకాణం ఏర్పాటు పెడుతుంది, ఎందుకంటే ముస్లిం ఆడపిల్లలు బయటికి పోరు కాబట్టి అదే ఇంట్లోనే మకాన్లో ఒక దుకాణం ఏర్పాటు చేస్తే ఆడనే వాళ్ళు ప్రొడ్యూస్ చేసినవి ఏదైతే మా మహిళా గ్రూపులు ఉన్నాయో వారు అక్కడే ప్రొడ్యూస్ చేస్తే అక్కడే ఆ దుకాణం ఏర్పాటు చేస్తే అక్కడే వాళ్ళు ఏదైనా అమ్ముకోవడానికి ఒక అవకాశం కలిగించారు. అది మేము ముద్రన పడిపోయా. ఈరోజు మనం ఎంతమందికి ఇచ్చినామయ్యా? మీరు ఒకసారి లెక్కలు చూసుకుంటే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడాలా, చాలా విషయాలు చెప్పాను నేను డిఎస్సిని గురించి కానీ, తర్వాత ఇందాక చెప్పాడు ఆయన డైరెక్టర్ చాలా విషయాలు చెప్పాడు. అందులో భాగంగా లా అండ్ ఆర్డర్ హైదరాబాద్ మీకు తెలుసు. హైదరాబాద్ తెలుగుదేశం రాకముందు ఎట్లుండేదే పరిస్థితి? ఎప్పుడన్నా పీస్ఫుల్ ఉండేదే? ప్రతి 2 నెలలకు 3 నెలలకు గొడవ జరిగేది. తెలుగుదేశం వచ్చిన తర్వాత పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు హైదరాబాద్ ఏ స్థాయికి పోయింది? ఎవరు కారకులు? chandrababu naidu గారు. ఈరోజు ఇన్ని లక్షల మంది, 10 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయంటే ఆయన విజన్ అది. బిల్ క్లింటన్ పిలుచుకొచ్చారు, బిల్ గేట్స్ పిలుచుకొచ్చారు, మహాతీర్ మొహమ్మద్ పిలుచుకొచ్చారు. ప్రోటోకాల్ నాకు ఇచ్చారు సీఎం గారు, మహాతీర్ మొహమ్మద్ బడి ఫండ్ ఫరూక్ అని. మరి ఇటువంటి పనులు చేశారు, గొప్ప పని చేశాడు ఆయన. ఇంకా విషయాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే 1-2 విషయాలు చెప్పి మీకైతే మీకు తెలియాలని చెప్తాను నేను. మీకు తెలుసు, తెలిసినా మీరు మౌనం వహిస్తారు. ఇప్పుడు మైనార్టీ బడ్జెట్ గురించి చెప్పారు, పాస్టర్ల గురించి చెప్పారు.
అమ్మాయి కోచింగ్ అడిగింది, అది సిఈడిఎం నుంచి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఇంకా ఎంతమంది చేయమంటే అంతమంది చేస్తాం, అందులో సందేహం లేదు. ముఖ్యమంత్రి గారు ఎంతమంది ఆడపిల్లలు చదువుకున్నారో ముస్లిం గర్ల్స్, వాళ్ళకి ఆన్లైన్లో కానీ ఫిజికల్గా కానీ ట్రైనింగ్ తప్పనిసరిగా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇస్తే తప్పకుండా చేస్తాం, అందులో సందేహం లేదు. ఎందుకంటే అమ్మాయి చెప్పింది, ఎందుకంటే మేము నేర్చుకోవాలి, ఇళ్ళలో ఉంటాం, మేము బయటికి పోలేం సార్, అవకాశం కలిగిమని చెప్పింది, తప్పకుండా కలిగిస్తాం. సార్ వక్ఫ్ బోర్డు గురించి చెప్పారు. వక్ఫ్ బోర్డు ఎవరిదయా? మన అందరిది. దాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా మనకు? వక్ఫ్ బోర్డు స్థలాలు ఎవరు కాపాడుకోవాలో మనం కాపాడుకోవాలా. నేను కాపాడితే వాడు తిడతాడు, ఈడు తిడితే వాడు తిడతాడు. ఎందుకే కదా ఈరోజు వక్ఫ్ బోర్డుకు వక్ఫ్ బై యూజర్ సార్ చెప్పారు, వక్ఫ్ బై యూజర్ ఉండాలా, దాన్ని తీయడానికి వీలు లేదు, వక్ఫ్ బై యూజర్ పెట్టారు. అంటే వక్ఫ్ బోర్డులో ఏ ప్రాపర్టీస్ ఉన్నాయో అవి ఉపయోగించుకుంటారో అది మీ దగ్గరనే ఉండాలా, అది వేరేటోళ్ళు పోకూడదు అని చెప్పి ఒప్పించారు. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, దానికి ఆమోదం తెలిపింది. మరి ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే ముఖ్యమంత్రి వచ్చారు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడాలా. నేను ఎక్కువ మాట్లాడడం అనేది కాదు, చాలాసేపు మాట్లాడు, చాలా విషయాలు చెప్పు, చేసిన పనులు కాబట్టి నేనే చేశాను కాబట్టి నాకు అవకాశం కలిగించారు మహానుభావుడు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. ఇమాములకు ప్రవేశపెట్టాం, ఏం ఒక్క పని చేశాడా ఏమనంటే మేము రిజర్వేషన్ ప్రవేశపెట్టామంటారు. రిజర్వేషన్ ఎవరు చెప్పినారు ముందు షరీఫ్? రిజర్వేషన్లు మనమే చెప్పాం. గుర్తుందా? 2003 నవంబర్లో మనం మీటింగ్ ఏర్పాటు చేసి రిజర్వేషన్ ఏర్పాటు చేస్తాం, ఆమె అధికారంలో వస్తే అని చెప్పాం. 3% ఇస్తే 50% దాటదు కాబట్టి 3% రిజర్వేషన్ మేము అధికారంలో వస్తే మళ్ళీ వస్తామని చెప్పాం. సరే, మేము అధికారంలో రాలేదు, ఆయనకు 5% ఇస్తాం. మేము ఇచ్చిన తర్వాత స్టేట్మెంట్ మళ్ళీ ఇచ్చారు వాళ్ళు, అంతవరకు రాలే వాళ్ళకి ఆలోచన. ఆలోచన మనకు వచ్చింది, మనం తట్టింది, మేము చేశాం. మరి ఇవన్నీ ఎవరు చేశారనేది ఒక్కటి అయినా ఇంట్రొడ్యూస్ చేసినాడు ఆయన? మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం, ఆ పేపర్లు రాయడం. ఒక పేపర్ ఉంది, ఆ పేపర్ గురించి నేను చెప్పకూడదు, ఎందుకంటే మళ్ళీ నోరు కడుక్కోవాల్సి వస్తుంది. ఆ పేరు ఉచ్చరించి అక్కడ తలుచుకోలేను. అంటే ఎన్ని మంచి పనులు చేస్తున్నాము కానీ మీరు గమనించాల్సిన అవసరం ఉంది. చాలా మంది మీ మిత్రులు శ్రేయోభిలాషులు వచ్చారు. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. పాలు పంచుకుని దీన్ని విజయవంతం చేసినందుకు ముఖ్యంగా ఏదైనా సమస్యలు ఉంటే మీరు రాండి, ప్రభుత్వం దగ్గర అడగండి, చేసుకోండి. ప్రభుత్వం మీది, మనది ఇది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు मैं शुक्रिया तहे दिल से आप लोगों का माफ़ी चाहता हूँ, क्योंकि दोपहर को है बहुत से लोग।
कल दोपहर की मीटिंग है बोल के बहुत से लोग आए हैं। मैं समझा वो जरा शाम की होने की वजह से थोड़े लोगों को दिक्कत हुई रहेगी शायद, मैं पहचान जानता नहीं। वो दिक्कत थी उस लोगों को अकोमोडेशन दो बोले। सीएम साहब बोले कि अकोमोडेशन दो, दोपहर सुबह का नाश्ता, दोपहर का खाना खिला, रात को भी खाना खिला को भेजो बोले। उसका से आप रात को भी खाना करें। सीएम साहब का बेशुक्रिया अदा करना आपका फ़र्ज़ है। अब से ज़्यादा नहीं, क्योंकि वक्त नहीं सीएम साहब बात करना। माफ़ी चाहता हूँ कुछ गलती बोला तो। Thank you sir, thank you very much sir.
Thank you very much sir. ఈ కార్యక్రమం వరల్డ్ వైడ్గా 21.